నమస్కారం, maagulf న్యూస్కి స్వాగతం. ప్రతిరోజు 6 దేశాల తాజా వార్తల బులెటిన్ మీకు అందించబడుతుంది. బహ్రెయిన్ ఆర్థిక వ్యవస్థ 2025లో 2.7%, 2026లో 3.3% వృద్ధి చెందుతుందని అరబ్ మానిటరీ ఫండ్ తెలిపింది. చమురుయేతర కార్యకలాపాలు ప్రధాన భూమిక వహిస్తాయని పేర్కొన్నారు. పర్యాటకం, టెలికాం, పరిశ్రమ, గృహ నిర్మాణం, విద్య మరియు క్రీడల్లో 30 బిలియన్ల డాలర్లకు పైగా ప్రాజెక్టులతో ఆర్థిక పునరుద్ధరణ ప్రణాళికల అమలు ఫలితాలను ఇచ్చాయని పేర్కొన్నారు. బహ్రెయిన్ జీడీపీలో ఐసీటీ, లాజిస్టిక్స్ మరియు ఆర్థిక సేవల వాటాను పెంచడానికి జాతీయ వ్యూహాలను అమలు కూడా దోహదం చేసిందన్నారు. చమురు, అల్యూమినియం మరియు పర్యాటక రంగం నుంచి వచ్చే విదేశీ కరెన్సీ మద్దతుతో కరెంట్ అకౌంట్ ఆరోగ్యకరమైన స్థితిలో ఉందని తెలిపారు. అరబ్ వరల్డ్ అంతటా వృద్ధి 2024లో 2.2% నుంచి 2025లో 3.8% మరియు 2026లో 4.3%గా అంచనా వేశారు. ద్రవ్యోల్బణం ఈ సంవత్సరం 31.9% నుంచి వచ్చే ఏడాది 20.8%కి మరియు 2026లో 14.2%కి తగ్గుతుందని భావిస్తున్నారు. చమురుయేతర రంగాల సహాయంతో gulf దేశాలు 2024లో 2.2%, తర్వాత 2025లో 4.0% మరియు 2026లో 4.4% వృద్ధిని సాధిస్తాయని నివేదికలో అంచనా వేశారు.